హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఇక 100 రోజుల పని చేయబట్టి పెద్ద వీడియో చూపించలేదు. ఇవాళ ఆదివారం కాబట్టి నేను చేసే పనులన్నీ చూపిస్తా, చూడండి. ఇక పంపత్తాన్ని బిందెలు తోముకొని మంచిగా పట్టుకొని ఇక బయట తెచ్చుకోవాలి.
3 రోజులు రాక.
మళ్ళీ 2-3 రోజుల దాకా రాదు. మంచిలు పట్టుకుంటే ఆ బాధ పడుతుంది. నీళ్ళు లేకపోతే పిచ్చి లేస్తాను. ఏమవుతుంది? నీళ్ళు వస్తే మంచిగా అనిపిస్తుంది ఇక.
నీళ్ళు పట్టడం అయిపోయిందా మమ్మీ?
ఇక అయిపోయింది, అయిపోయింది. ఇక అంజులు వేస్తా, అంజులు వేసి ఇక బోలు బయటకు వేస్తా, బోలు తోమాలి. ఎలా ఆదివారం అన్నట్టే కానీ శాతనే కాలేదురా. ఏమో ఎండ కొట్టి ఎండకి ఎండ కొడుతుంది, వాన కాన కొడుతుంది, ఉడుకుడు ఉడుకుతుంది. కూలర్ పని చేస్తలేదు, ఫ్యాన్ పని చేస్తలేదు, ఏం పని చేస్తలేదు.
నిన్న నైట్ కరెంట్ పోయింది.
కరెంటు పోయి అట్లా కూడా కొంచెం నిద్ర పట్టినదిరా నాకు, తెల్లారంగ కన్నా అనుకున్నది నిద్ర.
మరి ఎందుకు బయటికి రాను?
బయటికి రాలేదంటే బయటకైతే పురుగు కూసు అదొ. ఏంటిది? హాయ్ దోస్తులు, అగో గట్లా సౌండ్ వచ్చిందంటేనే ఉరుకుదు, ఉరికిపోయి ఎక్కడ కనబడకుండా అయినా కానీ చూసేస్తాం. అగో మీది మోటరా హెలికాప్టర్ అది ఏం తెలియకపోయే చిన్నప్పుడు మాకైతే ఒక్కటే ఉరుకుడు ఉరుకు చూస్తూ పోదంతా అనుకుంటా చూస్తూ మబ్బులో పోయిన వాళ్ళే అయ్యో మబ్బులకు పోయినా అని ఒకళ్ళు ఉరుకుతుంది. ఇక మళ్ళీ అది బయటకు వచ్చిన వాళ్ళే మబ్బులకు పోలే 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 అని ఒకళ్ళం గాయ గాయ ఉరుకుతుంది చిన్నప్పుడు.
బోలు పోతా, ఇక బోలు దోమేదాన్ని ఇచ్చి పెట్టి ఆ విమానం పోతా అంటే చూసినాం. ఇక్కడికి చక్కగా మేము చూడం కదా, ఇక సౌండ్ వినబడ్డ వాళ్ళు ఇక బోళ్ళని విడిచిపెట్టాం, పోయి చూసి వచ్చి మళ్ళీ బోళ్ళు తోముకుంటాను. చిన్నప్పుడు కూడా గట్లనే ఉరికేది, ఏది సౌండ్ వినబడితే దానికి ఉరికిపోయేంత చూసి వచ్చేది. అది పోతాంటే కనబడకపోయినా వాళ్ళు మబ్బులకు పోయింది మబ్బులకు పోయింది అందు ఆగం ఆగం చిన్న పొల్లగన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా బోళ్ళు విడిచిపెట్టి దాన్ని చూసి వచ్చిన ఏం చేస్తారు.
అయిపోయిందమ్మా మీ పని?
ఇక అయిపోయింది, నా దూపు అవుతుంది. ఇక ముఖం కడుక్కున్నా, ముఖం కడుక్కొని ఇక తర్వాత అన్నం తిన్నాక కొద్దిగా చల్లబడితే ఇగో ఈ బండ అంతా తీసి పక్కకు పెట్టి ఆ దొడ్డు కంకర ఇగో ఈ సన్న బిచ్చ అంతా పోసి లెవెల్గా చేసుకురావాలి.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇలా ఆదివారం కదా నాని, 100 రోజుల పని లేదు. అయితే పని లేనప్పుడు ఈ పని అన్న చేసుకుంటామని బండలు తీసుకుంటాను నాని. బండలు తీసి ఇగో ఈ కంకర, దొడ్డు కంకర పోసుకుంటాం. ఇవాళ 100 రోజుల పని లేదు. ఇక పని ఉంటే అటే పోబుద్ది అవుతుంది, అటే పోతే ఇది ఈయనే పోతుంది. ఇవాళ రికా ఉంది, రికా ఉన్నప్పుడు ఇదన్నా అయిపోతుందని ఇద్దరం పట్టుకుపోదాం. రొక్కలు లేస్తావా? ఎటు పోదాం? ఇటు నిలబెడదామా గట్టు పోదామా? బోలు దొంగకర కాడి ఇటు పట్టు, అటే పట్టు, పట్టుకపోదు, పట్టు పట్టుకపో.
ఇచ్చుకపోతే జరుగురా.
బండలు తీయడం అయిపోయిందా అమ్మమ్మ?
ఇక బండలు తీసుడు అయిపోయింది నాని. ఇప్పుడు కంకర పోయాలి. కంకర పోసి మంచిగా నూనె తీసుకురావాలి. నేను ఎంత తాటిగా తాతయ్య పోతా అంటారు. ఎండ మస్తు ఎండ కొట్టినట్టే కొడుతుంది, ఉరక చెమటలు వస్తాను. ఎండ లేనట్టే ఉన్నది, ఉడుకుతుంది బాగా.
ఆగు తాత.
బండలు తీయకపోతే ఎట్లుంటాయి, తాపకోసారి జారి పడితే.
ఎండ ఎక్కువ లేదు కానీ ఉడుకుతుంది.
ఎండ లేదు, ఎండ వెళ్తుంది కానీ ఎండ ఎందుకు కొంచెం ఉడుకుతుంది ఎండ.
ఇక
దోస్తులు అందరూ మంచిగా ఉన్నారా? Good morning. ఇక ఈ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇక ఇప్పుడు నేను ఏ పని చేస్తానో ఆ పని చేస్తాను. వద్దే.
మూడు.
హాయ్ దోస్తులు, గుడ్ మార్నింగ్. ఇగో అలకైతే నీళ్ళు పోతాను.
కొన్ని.
అయ్యా, ఏం చేస్తున్నావే?
గచ్చు మీద పోయి మమ్మీ, దొరుకుతుంది. గచ్చు మీద పోయి మమ్మీ, గచ్చు మీద పోయే.
నిన్నొద్దా?
నీకు పోయినా.
పని ఉందా మా మీరు?
ఉన్నది పని ఉన్నది. పొద్దు 7కి పోవుడు, 7 వచ్చి ఇంత తినిపోవాలి. మీరు పడతారు, ఇంత తినరాదు అన్నాడు. అంటే 100 రోజుల పనికి పోతాను. ఇగో ఎండకు 11 అవుతుంది, 10 అవుతుంది అని ఇగో నిమ్మకాయ వక్క వేడి వేడి అన్నం వేసుకొని తిని పోతాను.
మీ ఆడబిడ్డను చూసియా?
ఆమె ఎట్లా అంత చెప్పు మా వదిన అని,
ఫోన్ ఇట్లా.
మా వదిన ఆకలి కావాలి.
నీళ్ళు.
చెప్పాలి.
నేను కూడా పోతాను మా వదినతో.
హాయ్ చెప్పత్తమ్మ.
హాయ్, మా వదినతో నేను పోతాను పనికి 100 రోజుల పని.
అది మా వదినతో నేను కూడా పోతాను పనికి, 100 రోజుల పనికి.
100 రోజుల పని.
ఎంత అయితే అత్తమ్మ వచ్చేసరికి?
12, 11 అవుతుంది.
11 అవుతుంది.
11 అవుతుంది. ఎండ బాగుంటుంది. తిన్నావా అత్తమ్మ?
ఏం తిన్నారు?
అత్తమ్మ తినదు.
తినదా?
తిన్నా ఇంకా.
తిన్నావా?
ఏం కూర?
అది ఇదే పచ్చడి.
పచ్చడేనా?
బాయ్ బాయ్, 100 రోజుల పని పోతున్నాము.
బాయ్, 100 రోజుల పనికి పోతున్నాం. మళ్ళీ వచ్చేది కూడా చూపిస్తాం, చూడు.
మళ్ళీ వచ్చినాక చూపించుతాం.
బాయ్ అత్తమ్మ.
బాయ్.
Bye mummy.
Bye నాన్న.
కోడలు అవ్వ చెప్పులు లేవాట, పట్టుకరా.
సరే.
అయిపోయింది. పోటు రావద్దా? పోటు వాళ్ళు దించుడు కదా.
పోటు వస్తలేదు ఉద్యోగం.
మనకు ఒక్కరికి కాదు, అందరికి పోటు రావాలి.
అందరికి వస్తాను ఊరంతా అంతే.
పోటువ కొరకే మనకు లేట్ అవుతుంది, లేకపోతే మంచిగా నచ్చుతుంది పాపం.
అట్లా.
ఇక పోటువ కొరకే. ఇప్పుడే వస్తాను దోస్తులు. ఏమో ఎండ ఎండ కొట్టనట్టే కొడుతుంది. చల్ల చెమటలు వచ్చినాయి. నడక చల్లగా.
బాగా దూరమా?
ఓ సోలార్ కాడికి పోవాలి మనం. సోలార్ కాడికి పోయి మళ్ళీ అన్నిటి నడిచి వచ్చే వరకు పానం వెళ్ళిపోతుంది. ఓహో ఉడుకుతుందా, ఓహో చెమటలు కారుతుందా. ఎండ కొట్టనట్టే కొడుతుంది, పానం వెళ్ళిపోతాయి చెమటలు.
రేపు కూడా ఉన్నదా పని?
ఉన్నది రేపు ఉన్నది, మళ్ళీ ఇవాళ రాసిండు. రేపు ఉన్నది పని మళ్ళీ ఇవాళ కూడా రాపించుకున్నా. కానీ ఈ ఎండకు గింత చెమట పెట్టుతుంది రవ్వ చెమట చల్లగా ఉడుకుతుంది, ఉడికి చంపుతుంది.
బెడ్షీట్ల దాగుండి నువ్వే చెప్పినాక ఏం దొరకబట్టాలి నేను, ఏం దొరకబట్టాలి? కన్నయ్య ఎక్కడున్నా కనిపెట్టాలి.
అప్పుడు దాక్కున్నాడు.
కన్నయ్యని కనిపెట్టాలి ఇప్పుడు. ఎక్కడున్నాడు కన్నయ్య? కన్నయ్య ఎక్కడున్నాడు కనిపెట్టాలి ఇప్పుడు. కన్నీ ఎక్కడున్నాడు?
లేడు కన్నయ్య బుయ్యవే.
కన్నయ్య లేడు కదా, పోయిపోయిండా? దొక్క పెట్టాను, దొక్క పెట్టిన కంటే కానీ ఎక్కడున్నాడు కన్నయ్య?
నేను మంచిగా పండుకున్నా.
మంచిగా పడుకున్నావా? ఎట్లా పడుకున్నావు?
కప్పుకొని పండుకున్నా, కప్పుకొని.
ఏం కప్పుకుంటున్నావు? కుక్క భారే జాలే. కుక్క పలకపలే.
చాలు.
Cup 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 కప్పు.
ఏ కన్నయ్య.